అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి బంగాళదుంప ఫ్రై లంచ్ బాక్సుల్లోకి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోద్ది, క్విక్గా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది, పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వాలి. పోపు దినుసులు అయితే ఫ్రై అయ్యాయండి. ఇందులోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అవ్వాలి. అలాగే ఇందులోకి వచ్చేసి కరివేపాకు, ఇలా ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి కదండి, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. ఇదిగోండి, బంగాళదుంప ముక్కలు క్యారెట్ ముక్కలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు బాగా కలుపుకొని మంటని హైలో పెట్టుకోండి. ఇప్పుడు బంగాళదుంపలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి, ఇందులోకి రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాం, సాల్ట్, అలాగే పసుపు. ఇప్పుడు ఇది కలుపుకుందాం. చాలా సింపుల్గా అయిపోద్ది, క్విక్గా అయిపోద్ది లంచ్ బాక్స్లో. ఇప్పుడు ఫ్రై అవ్వాలి. ఇలా బంగాళదుంపలు ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది కలుపుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ధనియాల పొడి, అలాగే కారం, ఇప్పుడు ఇవి వేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి, బంగాళదుంప ఫ్రై ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, పొడి పొడిలాడుతూ. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.